హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరి ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చాను. వ్యవసాయ భూమి అండి. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దగదర్తి మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా ముప్పై ఎకరాలండి. టోటల్గా ముప్పై ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. ఈ టోటల్గా ముప్పై ఎకరాలుగా ముప్పై ఎకరాలండి. దీంట్లో పదిహేను ఎకరాలైనా ఇస్తారు, లేకపోతే మొత్తం ముప్పై ఎకరాలైనా ఇస్తారండి. ఈ పొలానికి వాటర్ సదుపాయము టోటల్గా ముప్పై ఎకరాలండి. నాలుగు మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది. అడిషనల్గా మన పెన్నా బ్యారేజ్ నుంచి, సంగం బ్యారేజ్ నుంచి సబ్ కెనాల్ ఉంది. ఈ పొలము ఆనుకునే పోతుంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. సంవత్సరానికి తొమ్మిది నెలలు కంటిన్యూగా వస్తూ ఉంటాయండి వాటరు. అదొక అడిషనల్ అండి. చుట్టూ ఫినిషింగ్ చేస్తుంది. వర్కర్స్ రూమ్స్ ఉన్నాయండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను కొంచెం లైట్గా జంగిల్ ఉంటుంది. సాయిల్ అయితే బ్లాకు రెడ్ మిక్స్డ్ ల్యాండ్ అండి. చుట్టుపక్కలంతా ఎక్కువ రెడ్ రెడ్ సాయిలే ఉంది. ఈ ల్యాండ్ వచ్చి ఒక్కరంతా మిక్స్డ్ ల్యాండ్. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. టోటల్గా ఇది ముప్పై ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీకు ఒకసారి వీడియో నచ్చినట్లయితే డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. సంగాము కలిగిరి మెయిన్ రోడ్ నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. సంగాము విలేజ్, సంగాము కలిగిరి మెయిన్ రోడ్ నుంచి విలేజ్కి తార్ రోడ్ అండి. తా విలేజ్ నుంచి పొలంలోకి మెటల్ రోడ్డు రెండు కిలోమీటర్లు, థర్టీ ఫీట్ రోడ్ అండి. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఎనీ వెహికల్ అండి, car, tractor, lorry, any vehicle available అండి. అది పొలాల్లో పోయే రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు. ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, నో అబ్జెక్షన్ అండి.
సాయిల్ అయితే కొంచెం బ్లాకు, రెడ్ మిక్స్డ్ ల్యాండ్, వాటర్కి అయితే దిక్కులేదు. టోటల్గా ముప్పై ఎకరాలు, నాలుగు మోటార్లు ఉన్నాయి. ప్లస్ అడిషనల్గా కాలువ పారుదల ఉంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి. ఈ పొలానికి చుట్టుపక్కల మొత్తము ఎక్కువ వరి పండిస్తున్నారండి. వరి, వేరుశెనగ, మిర్చి పండిస్తున్నారండి ఈ పొలానికి. ఓకే, thank you అండి, ఉంటాను.